మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. సత్తుపల్లి పట్టణ కేంద్రంలో సెప్టెంబర్ పదిహేడు మంగళవారం ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా బిజెపి నియోజకవర్గ నూతన కార్యాలయాన్ని ఖమ్మం పార్లమెంటరీ కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు ఆధ్వర్యంలో ఖమ్మం బిజెపి పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భముగా తాండ్ర వినోద్ రావు మాట్లాడుతూ నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా బిజెపి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో సత్తుపల్లి నియోజకవర్గంలో బిజెపి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ ఫలాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి వివరించి విస్తృతంగా పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేయాలని కార్యకర్తలకు నాయకులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పార్లమెంటరీ కన్వీనర్ నంబూరు రామలింగేశ్వరరావు మాట్లాడుతూ నూతన బిజెపి కార్యాలయంపై తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగరవేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళుల అర్పించడం చాలా సంతోషంగా ఉందని, మోడీ జన్మదిన దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు రొట్టెలు పంపిణీ చేశామని, సుమారు మూడు వందల మందికి పేద మహిళలకు చేనేత చీరలు పంపిణీ చేశామని అన్నారు. సత్తుపల్లి పట్టణంలో బిజెపి నూతన కార్యాలయం ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటుందని పార్టీ కార్యకర్తలు నాయకులు కలిసి పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియను పూర్తి చేయాలని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మొన్నటి వరకు నయా నిజాం ఏ మాట చెప్పి అధికారంలోకి వచ్చారో, తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వస్తే తెలంగాణ సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించి ఆ రోజు సెలవు దినంగా ప్రకటిస్తామన్నారు. అది చేయలేదు. ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పేరు మార్చారు. ఎవరెన్ని చెప్పినా భారతీయ జనతా పార్టీ అప్పుడు ఒకటే చెప్పింది, ఇప్పుడు ఒకటే చెప్పింది. ఈ నిజాం నిరంకుశ పాలన నుంచి హైదరాబాద్ సంస్థానాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని స్వేచ్ఛ ప్రకటించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని స్మరించుకుంటూ రానున్న తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే ప్రభుత్వ పరంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటూ సెలవు దినంగా ప్రకటిస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తూ, మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.